యాక్టర్లు అందరూ వస్తున్నారు మన సోనికి. ఒకరోజు ఓన్లీ మోడల్ స్కూల్లో కోసం కేటాయిద్దాం, అధికారులందరూ కూర్చుందాం, ఇది కూర్చుందాం. ఇక నెక్స్ట్ వచ్చేసి జీరో వన్ జీరో బడ్జెట్. మేము గురుకులాలు అయితేనేమి మీకైతేనేమి, నేను రేవంత్ రెడ్డి గారిని కలిసినప్పుడు ఒక మాట చెప్పిన, మొన్న కూడా నేను ఎవరిని పిలవలే, మీ దాంట్లో ఏ సంఘంలో పిలవలే, మీ దాంట్లో పది పన్నెండు ఉన్నాయి, నన్ను అందరూ కలుస్తుంటారు. నేను యాకమల్లే ఫోన్ చేసిన, రాత్రి ఎన్ని గంటలకు చేసిన, పదకొండు గంటలకు చేసిన. యాకమల్లు రేపు సీఎం గారి అపాయింట్మెంట్ ఉంది, అది మీకు కాదు అపాయింట్మెంట్. ఏదైతే భాషా పండితులకు టీచర్లకు ప్రమోషన్స్ ట్రాన్స్ఫర్స్ సక్సెస్ఫుల్గా నిర్వహించిండో ఆయన కృతజ్ఞతలు చెప్పండి అని బుర్రా వెంకటేశం నాకు ఫోన్ చేసిండు. హర్షవర్ధన్ టీచర్ల సంఘాలు అంతా దొరకపోయి చెప్పరాదా బాగుంటుంది అన్నాడు. నేను పార్టీ ఉండి అందులో రేవంత్ రెడ్డి కొద్దిగా దగ్గర చనువున్నాను కాబట్టి అన్ని సంఘాలకు ఫోన్ చేసిన, టీచర్లకే చేయాలి. యాకమల్లు వచ్చి కృతజ్ఞత చెప్తాడా? ఏ యాకమల్లికి ఏమొరిగిందని కృతజ్ఞత చెప్తాడు? యాకమల్లు బాధలు ఉన్నాడు, పక్క పక్క స్కూల్ ట్రాన్స్ఫర్లో ఈ ప్రమోషన్లో ఈ భాషా పండితులు అవుతుంటే యాకమల్లకు బాధ ఉండదా? అయినా నేను ఏం చేసిన, యాకమల్లు దా బాబు నువ్వు వచ్చినప్పుడు ఒక రిప్రజెంటేషన్ తీసుకురా అని సీఎం దగ్గర రెండు నిమిషాలు నిలబెట్టి, అన్న మీరు మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మోడల్ స్కూల్స్, మీరు ఆయన నియోజకవర్గం గుండ్మాల్లో ఒకటి ఉంటుంది, గుండ్మాల్లో ఉన్నటువంటి మోడల్ స్కూల్ ఏదైతుందో వీళ్ళకు కొన్ని సమస్యలు ఉన్నాయన్న అంటే పక్కనే ఉన్న బుర్రా వెంకటేశంకు బుర్రా వెంకటేశం గారు అదేదో హర్షతో కూర్చొని మాట్లాడని చెప్పాడు. అంటే రిప్రజెంటేషన్ ఇప్పించినాం మేము, దానివల్ల కొంత చలనం వచ్చింది. కాబట్టి జీరో వన్ జీరో కూడా ఎట్లాగూ రాష్ట్ర ప్రభుత్వమే ఇస్తుంది, వేరే వాళ్ళు అయితే ఇయ్యరు కదా, స్టేట్ గవర్నమెంటే ఇస్తుంది జీతం. ఇరవై తారీఖు ఇచ్చిన వాడే ముప్పై ఒకటో తారీఖు ఇచ్చినా కూడా స్టేట్ గవర్నమెంటే, ఒకటో తారీఖు ఇచ్చినా స్టేట్ గవర్నమెంటే. అవి ఇచ్చేది ఏదో ఆ financial head of account zero one zero కింద పెడితే వాళ్ళకు కూడా ఈజీ ఉంటుందంటే ఇలా గురుకులాల కోసం మీకోసం జీరో వన్ జీరో బడ్జెట్ కూడా ఈ ప్రభుత్వమే తెస్తుంది. తేవడం అనేది ఈ సంవత్సరం తెస్తుందా వచ్చే సంవత్సరం తెస్తుందా అనేది మన ప్రయత్నం, మన ఫాలో అప్ మీద ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కేర్ టేకర్. చాలాసార్లు డిమాండ్ వచ్చింది మనకు. ఆ కేర్ టేకర్ అనే ఒక వ్యవస్థను తీసుకొస్తే ఇప్పుడు వీళ్ళు ఉన్నారు కదా, మీకు ఆరు వేల ఐదు వందలు ఇందాక చెప్పినా కదా హాస్టల్ వాడు నథింగ్ బట్ కదా, అదే కదా. అంటే ఒక క్వాలిఫైడ్ కేర్ టేకర్ని తీసుకురావాలనే ఉద్దేశం కూడా గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది. క్వాలిఫైడ్ అంటే నైట్ టైం ఉన్నప్పుడు స్టడీ కానీ పిల్లలకి ఏమైనా డౌట్స్ వచ్చినా కూడా చెప్పడానికి అటువంటి ఒక కేర్ టేకర్ వ్యవస్థను తీసుకురావాలని కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. నెక్స్ట్ వచ్చేసి హెల్త్ కార్డ్స్. నేను కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి అని కాకుండా మేనిఫెస్టో కమిటీ మెంబర్ను కూడా. మరి మేనిఫెస్టోలో కూడా నేను ఏం పెట్టించినామంటే గురుకులాలు మోడల్.